హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే నేను బీరకాయ పప్పు చేస్తున్నాను. దానికోసం అయితే ముందుగా బీరకాయ పప్పు కోసము మనము కుక్కర్లో కందిపప్పు, శనగపప్పు తీసుకొని కడిగి పెట్టేసుకోవాలి. దాంట్లోకి టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే బీరకాయ ముక్కలు, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, నూనె వేసేసుకొని కలుపుకొని కొంచెం నీళ్ళు వేసుకొని పెట్టేసుకోవాలండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత దింపుకొని చూసు పప్పు ఉడికిందో లేదో మెదుపుకొని తర్వాత పప్పు గుత్తితోనైతే మెదుపుకోవాలి. తర్వాత అందులో ఉప్పు వేసుకొని చింతప చింతపులుసు వేసేసుకొని ఇంకొక వేరొక గిన్నె అయితే పొయ్యి మీద పెట్టేసి దాంట్లో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ పోపు అయిన తర్వాత దాంట్లోకి ఈ పప్పును వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లో కరివేపాకు, దాంట్లో కొత్తిమీర వేసేసుకొని కొంచెం సేపు ఉడకనిస్తే మనకైతే పప్పు అయితే రెడీ అవుతుంది. వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అలాగే ఇంకేమన్నా బీరకాయతోని చాలా రెసిపీస్ వస్తాయండి. మీకు ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.